Kutaj ghanvati అనే సాంప్రదాయ ఆయుర్వేదిక ఔషధం. ఇది శక్తివంతమైన anti dysenteric, anti diarrhoeal, anti amoebic చర్య మరియు హెమో హెమోస్టాటిక్ లక్షణాలు కలిగి ఉంది. ఇది విరోచనాలు మరియు irritable bowel syndrome, I B S, మలబుర్ syndrome, పేగు ఇన్ఫెక్షన్ మరియు వివిధ రక్త స్రావాల రుగ్మతల సహా అనేక వ్యాధుల చికిత్స నయం చేయడానికి సహాయపడుతుంది. ఈ సాంప్రదాయ వైద్య కుజ కుటజ యొక్క యొక్క బెండు యొక్క స్వజల రసం నుంచి రక్త వినోచ రక్త విరోచనాలు ఎక్కువగా పోతుంటే రక్త ఈ ట్యాబ్లెట్స్ వాడడంతో రక్త విరోచనాలు మొత్తం తగ్గిపోతాయి. అమీబియాస్తో పాటు వీర్య శుద్ధీకరణ, చర్మ రుగ్మత, రక్తము లేదా రక్త సంబంధిత రుగ్మతలు మొత్తం పూర్తిగా నయం చేసే ఈ ట్యాబ్లెట్స్ కుజట కుట కుటజ ఘనవటి అనే ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది. పెద్ద ఎత్తున ఇది వా వాడడంతో మొత్తం బ్లడ్ బ్లీడింగ్స్కి సంబంధించి పూర్తిగా మొత్తం తగ్గే అవకాశం ఉంది. ఫైల్స్, ఫిషర్స్ మొత్తం పూర్తిగా తగ్గిపోతుంది. జీర్ణకు సంబంధించి.